హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. Welcome back to my channel. ఇక్కడ బహ్రెయిన్లో the avenues అని mall ఉంటుంది. చాలా పెద్ద mall అంటారు. మేము కూడా ఒకసారి వెళ్ళి చూసొద్దాము అని వెళ్ళాము. ఇది ఎలా ఉంటుందో మీకు కూడా చూపిద్దామని చిన్న వ్లాగ్ తీశాను. వ్లాగ్ అంటే పెద్ద వ్లాగ్ ఏం కాదండి, ఒక 2-3 మినిట్స్ వ్లాగ్ అంతే. అసలు mall ఏంటి, లోపల ఎలా ఉంటుంది అని చెప్పడానికని చెప్పి తీశాను. వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎండ్ వరకు చూడండి. ఈ మాల్లో ఎంటర్ అయినట్టయితే ఎంట్రన్స్ నుండి ఇలాగే వాక్వేలా ఉంటుంది. ఈ పక్కన షాప్స్ ఉండి ఇక్కడ రకరకాల పెర్ఫ్యూమ్స్ ఉంటాయి. గల్ఫ్ అంటే పెర్ఫ్యూమ్స్కి ఫేమస్ కదా. ఇలాగ చాలా పెర్ఫ్యూమ్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రాగ్రెన్స్ ఉన్న పెర్ఫ్యూమ్స్ ఉంటాయి, చాలా ఉంటాయి చూడాలి. కానీ ఆ పెర్ఫ్యూమ్స్ అమ్మే షాప్ పక్క నుండి నడుచుకుంటూ వెళ్తే వాళ్ళు స్మెల్ చేయడానికి కొంచెం చూపిస్తారు కదా, ఆ స్మెల్స్ అన్నీ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. నాకు అంత స్ట్రాంగ్గా ఉన్న పెర్ఫ్యూమ్స్ అస్సలు పడవు, చాలా హెడేక్ వచ్చేస్తుంది. మైల్డ్గా ఉన్న పెర్ఫ్యూమ్స్ అయితే నచ్చుతాయి. ఈ మాల్లో సైడ్కి ఒక వ్యూ పాయింట్ లాగా ఉంటుంది బయటకు వెళ్ళడానికి. చూపిస్తున్నాను కదా, ఇదే వ్యూ పాయింట్. ఈ వ్యూ పాయింట్ చూడడానికి చాలా చాలా బాగుంటుంది. నైట్ వ్యూ అయితే ఇలా ఉంది. ఇక్కడ మనం చేయాలనుకుంటే బోట్ రైడ్ కూడా ఉంటుంది. బోట్ రైడ్కి 3 దినార్ ఏమో ఛార్జ్ చేస్తారు. కాకపోతే మేమైతే రైడ్కి వెళ్ళలేదు చిన్నపిల్లలతో, అది కూడా నైట్ టైం కదా, కొంచెం భయం వేసింది, అందుకే వెళ్ళలేదు. ఈ మాల్లో ఏముంటాయంటే ఇప్పుడు పెద్ద పెద్ద బ్రాండ్స్ ఉంటాయి కదా, అవి స్టోర్స్ లాగా ఉంటాయి. అన్ని బ్రాండ్స్ ఉంటాయి. మ్యాక్స్ చాలా బ్రాండ్స్ చూసాను నేను ఇక్కడ, అన్ని పెద్ద బ్రాండ్సే ఉన్నాయి. ఇక్కడ చూసారా, ఈ మాల్లో మినీసో కూడా ఉంది. నాకు మినీసో అంటే చాలా ఇష్టం. అందులో ఉన్న కలెక్షన్స్ అంతా గర్ల్ కలెక్షన్ ఎక్కువ ఉంటుంది కదా. మినీసో ఇష్టం లేని గర్ల్స్ ఉండరు నాకు తెలిసి. కాకపోతే ఇందులో కలెక్షన్ ఏముందంటే ఓన్లీ సాఫ్ట్ టాయ్స్ మాత్రమే ఉన్నాయి, ఇంకేమీ లేవు. నాకు మినీసో చాలా నచ్చుతుంది. రాజమండ్రిలో అదే ఇండియాలో ఉన్నప్పుడు చాలా ఫ్రీక్వెంట్గా వెళ్ళేదాన్ని మినీసోకి, ఏమేమి కలెక్షన్ వచ్చిందా అని చూడటానికి. సెంటెడ్ క్యాండిల్స్ ఎక్కువ కొనుక్కునేదాన్ని నేను మినీసోలో. ఇక్కడ పిల్లలతో అయిపోతుంది, వాళ్ళ ముగ్గురిని పెట్టి ఒక ఫోటో తీయడానికి. అమ్మో అసలు ఒకరు అటు చూస్తారు, ఒకరు ఇటు వెళ్తారు. ఏదో ఒక ఫోటో వచ్చింది చాలా కష్టపడితే. ఇక్కడ 2 నెంబర్ ఉంది కదా, మా హ్యాపీకి అదే టైంలో సెకండ్ బర్త్డే అయింది కదా, ఇక్కడ నుంచోపెట్టి ఫోటో తీయిద్దాము అని చెప్పి చాలా ట్రై చేసాము. చాలా ట్రై చేస్తే ఒక్క ఫోటో దొరికింది. వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ఫర్ మోర్. బాయ్.